పెద్ద దోర్నాలలో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో యర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపత్రి చంద్రశేఖర్ చేసిన వ్యాఖ్యలను పెద్దదోర్నాల మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఏర్వ మల్లికార్జున్ రెడ్డి ఖండించారు.
ఏదో పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు మేమేదో ఎన్టీఆర్ విగ్రహావిష్కరణకి గ్రాండ్గా సక్సెస్ఫుల్గా తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ పిలిపించుకొని మేమేదో ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ చేసుకుంటే దాన్ని పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు మీటింగ్ ప్రోగ్రాం పెట్టుకొనేసి మినిమం ఒక 500-600 మంది కూడా పబ్లిక్ లేకుండా ప్రోగ్రాం పెట్టుకొని మా ప్రోగ్రాం గురించి మాట్లాడి ఈరోజు భవిష్యత్తు గురించి చెప్తున్నారు దోర్నాల మండల నాయకులు. నిన్న మాట్లాడిన తాడిపత్రి చంద్రశేఖరు ప్రతి చోట మీటింగ్ పెడుతున్నాం ప్రతి మండలంలో. ఒకటి గుర్తుపెట్టుకో తాడిపత్రి చంద్రశేఖర్, నీకు సవాల్ ఇస్తున్నాము. మీరు భవిష్యత్తు గురించి ఏదో భవిష్యత్తు గ్యారంటీ, బాబు మోసం గ్యారంటీ అంటున్నారు. ఒకటి గుర్తుపెట్టుకో, బాబు గారు ఏమో మోసం చేశారు. మీ నాయకుడు మాదిరి వైన్ మద్యం నిషేధం అని చెప్పాడు. 3000 చేస్తా అని చెప్పేసి నెలకు సంవత్సరానికి వచ్చేసి 250 చేశాడు. ఆ విధంగా చేశాడా? ఈ రోజు చంద్రబాబు నాయుడు రాగానే మొదటి నెలనే 3000 నుంచి 4000 చేసిన నాయకుడు ఇదా? మేము చెప్పిన సూపర్ 6 చెప్పాము, ఒక్కొక్కటి అమలు చేస్తూనే ఉన్నాము. ఒకటి గుర్తుపెట్టుకో, వస్తు రాగానే పెన్షన్లు ఇచ్చాము, రాగానే దీపం పథకం ఇచ్చాము, రాగానే తల్లికి వందనము ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇచ్చాము. ఈరోజు అన్నదాత సుఖీభవ ఇచ్చాము. నీలాగా మోసం చేసి జగన్మోహన్ రెడ్డి చేసినట్టు మా నాయకుడు చంద్రబాబు నాయుడు చేయలేదు. అది గుర్తుపెట్టుకో. ఏదో పెట్టుకుంటున్నావు, నలుగురిలో దృష్టిలో పడాలని అనుకుంటున్నారు, మీరు ఏదో చేయాలనుకుంటున్నారు, మీరు అంతా పులిని చూసి నక్కవాదం పెట్టుకున్నట్టు. నీకు ఒకటి సవాల్ ఇస్తున్నా చంద్రశేఖర్, నీకు పోటీగా రేపు నిలబడు, ఈ రోజు రాజీనామా చేసి నిలబడు, నీకు మా చాట్ల ఏసులు నిలబెడతా, నువ్వు గెలుస్తావా మా చాట్ల ఏసులు గెలుస్తాడో చూద్దాం, సవాల్ ఇస్తున్నా. అది మాకు నీకు పోటీగా మా ఎలక్షన్ బాబు అవసరం లేదు, మా చాట్ల ఏసులు చాలు. మా మాజీ సర్పంచి చాట్ల ఏసులు నిలబెడతాను.